శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై రెండవ సంచిక అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని చిట్టి కథల పోటీలు. ఈ చిట్టి కథల్లో మొదటి కథ. ఒక ఊళ్ళో ముగ్గురు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళకి జూదమాడటమే వృత్తి. ఒక రోజున వాళ్ళు ఆట ఆడగా అందులో ఇద్దరు గెలుచుకున్నారు. మూడో వాడు ఓడిపోయాడు. ఓడిపోవటమే కాదు, చేతిలో డబ్బు లేక తక్కిన ఇద్దరికి బాకీ పడ్డాడు. వాళ్ళు ఊరుకోక మా సొమ్ము మాకిచ్చి మరీ కదలోయ్ అని చెప్పి ఆ మూడో వాణ్ణి నిర్బంధించారు. మూడోవాడు కేవలము ధనహీనుడై ఉండే, చేతిలో పైసా లేదు. వీళ్ళ పీడ ఎక్కువగా ఉంది. ఎలా తప్పించుకోవటమా అని యోచన చేశాడు చాలాసేపు. ఇంతకు ఏమీ తోచక వాళ్ళు ఆదమర్చి ఉండగా గుప్పెడిసుక తీసి వాళ్ళ కళ్ళల్లో కొట్టి కాలు కొద్దీ పరుగుచ్చుకున్నాడు. వాళ్ళు కళ్ళల్లో ఇసుక దులుపుకొని కాస్తంత స్థిమితపడిన తర్వాత మోసం చేసిపోయిన ఆ మూడో వాని కోసం తేగ వెతికారు. కానీ ఎక్కడా వాడు కానరాలేదు. వాడు పోయి పోయి ఒక తోటలో మామిడి చెట్టెక్కి పలవలో కూర్చొని ఉన్నాడు. ఆ చెట్టు కింద చల్లగా ఉండటం చేత ఆ ఇద్దరు జూదగాళ్ళు కూడా అక్కడనే చేరుకొని విశ్రాంతి తీసుకుందామని కూర్చున్నారు. ఊరికే కూర్చోవడం ఏమిటి, ఒక్క ఆట వేసుకుందాం అనిపించింది వాళ్ళకి. ఆట ప్రారంభించారు. ఆట వేసిన కొంచెం సేపటికల్లా రక్తి కట్టి వాళ్లకు ఆవేశం పుట్టుకొచ్చింది. ఇదంతా కనిపెట్టి చెట్టుపై నుంచి చూస్తూ ఉన్న మూడో వానికి ఉన్నట్టే ఉండి ఉద్రేకం కలిగింది. ఈ మారు ఆట నేను వేస్తానుండబోయ్ అంటూ గబీమని చెట్టు మీద నుంచి కింది కురికాడు. దొరికాడ్రా దొంగ అంటూ జూదగాళ్ళిద్దరూ మూడో వాడిని పట్టి కసి తీరా బాగా మర్దించొదిలారు. ఈ కథ రాసినవారు డి బాబ్జీ, అనకాపల్లి. రెండవ కథ. నందవరం గ్రామంలో రంగయ్య అనే షావుకారు ఉండేవాడు. ఒట్టి లోబి. ఒకప్పుడు రంగయ్య పని మీద పట్నం వెళ్ళవలసి వచ్చింది. ఈ సంగతి తెలిసి అతని స్నేహితుడైన సుబ్బన్న, ఓయి రంగయ్య, నువ్వు వెళ్ళబోయేది బస్తీ కదా, పట్టణంలో వర్తకులు ఒకింటికి రెండింతలు ధరలు చెప్పి మోసం చేస్తారట, కనుక జాగ్రత్త సుమా అంటూ హెచ్చరించాడు. అందుకు రంగయ్య, ఆ ఆటలన్నీ మన దగ్గరనా అని ధీమాగా చెప్పి బయలుదేరాడు. రంగయ్య పట్టణం చేరుకొని పనులు చక్కబెట్టుకుంటూ ఉండగా మట్ట మధ్యాహ్నమైంది. నెత్తి కాళ్ళు మాడిపోతున్నాయి. అందుకని గొడుగుల షాపులోకి వెళ్ళి ఒక గొడుగు తీసి వెల అడిగాడు. పది రూపాయలండి బాబు అని చెప్పాడు వర్తకుడు. వెంటనే రంగయ్య ఆలోచించాడు. ఒకింటికి రెండింతలు కదా చెప్పి మోసం చేస్తారని మన సుబ్బన్న చెప్పాడు. ఈ గొడుగు అసలు వెల ఐదు రూపాయలు అయి ఉండాలి అని అనుకొని ఐదు రూపాయలకిస్తే ఇవ్వండి, లేకపోతే లేదు అని అన్నాడు. అలా ఇలా బెట్టు చేసి వర్తకుడు ఎలా అయితేనేం అంతకే ఒప్పుకున్నాడు.
వర్తకుడు ఐదు రూపాయలకి ఇస్తున్నాడంటే దీని అసలు ఖరీదు అందులో సగమే కదా అయి ఉండాలి అనుకొని రంగయ్య, అయ్యా రెండున్నరకిస్తే ఇవ్వు, లేకుంటే వద్దు అని ఖచ్చితంగా చెప్పాడు. వర్తకుడికి చికాకెత్తి, భలే బేరగాడివయ్యా, అంత కూడా ఎందుకులే, ఊరికే పట్టుకుపో అంటూ చీదరించుకున్నాడు. అప్పుడు రంగయ్య, వర్తకుడు ఒక గొడుగు ఉచితంగా ఇస్తానంటే నిజానికి అతడు రెండు గొడుగులు ఇవ్వవలసి ఉండాలి అని లెక్క వేసి, అయ్యా రెండు గొడుగులు ఇస్తే తీసుకుంటాను కానీ ఒక్కటైతే వద్దనే వద్దు అని అన్నాడు. ఈ మాటలకి అక్కడి వాళ్ళందరూ విరగబడి నవ్వారు. ఈ కథ రాసిన వారు పి సరళాకుమారి, నంద్యాల. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.